ఆంధ్రప్రదేశ్లోని ప్రముఖ పుణ్య శైవక్షేత్రం srishailam. nandyala జిల్లాలో ఉన్న ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాల్లో ఒకటైన శ్రీశైల మహాక్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని బ్రహ్మోత్సవాలకు మహాశివరాత్రి ప్రత్యేక అధికారి చంద్రశేఖర్ ఆజాద్, దేవస్థానం ఈవో పెద్దిరాజు దంపతులు, ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్, అర్చకులు, వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు శ్రీకారం చుట్టారు. ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా శుక్రవారం సాయంత్రం ఆలయంలో బేరీ తాండవంతో సకల దేవతలను ఆహ్వానిస్తూ ధ్వజారోహణ, ధ్వజపటావిష్కరణ, అంకురార్పణ పూజలు నిర్వహించారు. ముందుగా ఉత్సవ నిర్వాహకుడైన చండీశ్వరుణ్ణి పల్లకీలో ఊరేగిస్తూ ఆలయ ప్రదక్షిణ చేసి ధ్వజస్తంభం వద్దకు వైభవంగా తీసుకొచ్చారు. వేద మంత్రోచ్చారణలతో అర్చకులు, వేద పండితులు విశేష పూజలు నిర్వహించారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల నిర్వహణకు సకల దేవతలను ఆహ్వానించారు. సకల దేవతలను బ్రహ్మోత్సవాలకు రావాల్సిందిగా వేద మంత్రోచ్చారణలతో ఆహ్వానించిన శివరాత్రి పండుగ ప్రత్యేక అధికారి చంద్రశేఖర్ ఆజాద్, దేవస్థానం ఈవో డి పెద్దిరాజు దంపతులు, ఆలయ ట్రస్టు బోర్డు సభ్యులు శివరాత్రి బ్రహ్మోత్సవాల ధ్వజపటాన్ని ఆవిష్కరించారు. స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలను సమర్పించారు.